జెకర్యా 7:12 వచనంలో మనం ఎట్లా తృణీకరించాము వాక్యాన్ని అనే విషయాన్ని ప్రవక్త చెప్తాడు. ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతియగు యెహోవా తన ఆత్మ చేత తెలియజేసిన మాటలను తాము వినకుండునట్లు హృదయములను కురవిందముగా చేసుకొంటిమి గనుక సైన్యములకు అధిపతియగు యెహోవా యొద్ద నుండి మహా ఉగ్రత వారి మీదికి వచ్చెను అని అంటాడు. దయచేసి వినాలి. దేవుని దగ్గర ప్రేమే కాదు, దేవుని దగ్గర కనికరమే కాదు, దేవుని దగ్గర పాపక్షమాపణే కాదు, దేవుని దగ్గర మహా ఉగ్రత కూడా ఉంది అని అంటాడు. దేవుడు ఏం చేశాడంటే మన పూర్వీకుల ద్వారా ధర్మశాస్త్రమును ఆత్మ ద్వారాను ప్రవక్తల ద్వారాను ప్రజలకు తెలియజేస్తూ వచ్చాడు. కానీ ప్రజలు ఆ ధర్మశాస్త్రమునకు లోబడనొల్లకపోయిరి. అందుకని దేవుడు మహా ఉగ్రతను వారి మీదికి పంపించాడని వాక్యము సెలవిస్తుంది. మనమేమో దేవుడు ప్రేమ గలవాడు, దయగలవాడు, కనికరం గలవాడు, ఈ రీతిగా ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు ఇబ్బందులు, ఎందుకు ఇరుకులు అని మనం అనుకుంటాం. దానికి కారణము దేవుడు తన ఆత్మ ద్వారాను ప్రవక్తల ద్వారాను మన వద్దకు పంపిన దేవుని వాక్యాన్ని మనం వినకుండా మన హృదయాన్ని కురవిందంలాగా చేసుకున్నారు. కురవిందము అంటే విలువైన రాయి అని అర్థం. మన హృదయము రాయిలాగా అయిపోయాది. మన హృదయం ఏమైపోయాది? రాయిలాగా. దేవుని వాక్యము చాలా మృదువైంది. ఆ వాక్యం వచ్చి నీ హృదయాన్ని తాకుతుంది. తాకితే 10 సార్లు, 100 సార్లు, 1000 సార్లు ఈ రాతిని తాకింది వాక్యం. కానీ ఈ రాయి పగలలేదు. అందుకని వాక్యం తిరిగి వెనక్కి వెళ్ళిపోయింది. హృదయము కురవిందము అంటాడు రాయి. ఎన్నో సంవత్సరాల నుండి ప్రభు తన వాక్కు ద్వారా ఈ రాతిని తాకుతూ ఉన్నాడు. ఈ హృదయం రాయి కాబట్టి వెనక్కి వెళ్ళిపోయాది. బైబిల్ చెప్తాది, మీ హృదయాన్ని కురవిందంగా చేసుకున్నారు, అందుకని దేవుడు మహా ఉగ్రతను మీ మీదికి పంపించాడు. ఎందుకు సునామీ వస్తుంది? ఎందుకు భూకంపాలు వస్తున్నాయి? ఎందుకు తెగుళ్ళు వస్తున్నాయి? ఎందుకు కరోనా? ఎందుకు భయంకరమైనటువంటి ఈ పరిస్థితులన్నీ ప్రజల మీదకి రావటానికి గల కారణం ఏమిటి? దాని మూలాన ఎందరో క్రైస్తవులు కూడా చనిపోయారు. ఎందుకు అనే ప్రశ్న మనకి ప్రక్కన ఉంటుంది.
ఎందుకు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు కూడా చనిపోయారు ఎందుకు అని, దానికి కారణం ప్రభు వాక్యాన్ని ప్రవక్తల ద్వారా, దేవుని ఆత్మ ద్వారా మన దగ్గరికి పంపించాడు. ప్రవక్తల ద్వారా పాత నిబంధన కాలంలో పంపించాడు. ప్రస్తుతం ఆత్మ ద్వారా వాక్యాన్ని మన దగ్గరికి పంపుతూ ఉన్నాడు. ఆత్మ ద్వారా పంపబడిన వాక్యాన్ని మన హృదయము రాయిలాగా చేసుకొని వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. దేవుడు చూసి చూసి నీ హృదయ కాఠిన్యమును బట్టి ఆయన తన వద్ద నుండి తెగులు పంపించాడు. పూర్వకాలం మన పితరుల కాలంలో శత్రువులను పంపేవాడు, తెగులు పంపేవాడు. శత్రువులు యుద్ధం చేసి వేల మందిని ఇజ్రాయేలీయులను చంపేసేవారు. భయంకరమైన హింస జరిగేది. ఈ రోజుల్లో కూడా భయంకరంగా క్రైస్తవులు ఎంతో శ్రమ పడుతున్నారు, ఏడుస్తున్నారు, దుఃఖపడుతున్నారు. ప్రభువా మాకు సహాయం ఎక్కడా, ప్రభువా మాకు సహాయం ఎక్కడా అని భయంకరంగా ఏడుస్తున్నారు. సహాయము చేసే దేవుడు మనకున్న సహాయము పొందలేని పరిస్థితి. దయ చూపెట్టే దేవుడు మనకున్న దయను పొందలేని పరిస్థితి మంది. ఎందుకంటే ఆత్మ ద్వారా దేవుడు పంపిన వాక్యాన్ని మన హృదయము అంగీకరించలేదు. ఆ హృదయాన్ని రాయిలాగా చేసుకున్నాం. అందుకని దేవుడు మన మార్పు కొరకే తెగులు పంపుతూ ఉన్నాడు. అది మన ఇంట్లో కూడా పనిచేస్తూ ఉంది. మన ఇంట్లో కూడా మన భర్త మారలేదు, నా భార్య నా మాట వినలేదు, నా పిల్లలు నాకు లోబడలేదు, నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, ఎందుకు నేను పుట్టానా అని ఎన్నో పర్యాయాలు ఏడ్చాను. ఏంటి జీవితం, ఇంతేనా ఈ బ్రతుకు, దీనికి మార్పు లేదా, ఈ జీవితంలో ఉపశమనం లేదా, నాకు సంతోషం లేదా, నాకు సమాధానం లేదా, నాకు ఆరోగ్యం రాదా? ఎన్నో ప్రశ్నలు ఈ జీవితానికి, ఎన్నో ప్రశ్నలు. ఏ ప్రశ్నకు కూడా సరైన జవాబు దొరకడం లేదు. కారణం ఒకటే, దేవుడు తన ఆత్మ ద్వారా పంపినటువంటి వాక్యానికి నా హృదయంలో చోటు లేదు కాబట్టి. నా హృదయంలో ఆ వాక్యమునకు చోటిస్తే వాక్యము నా జీవితంలో పనిచేయడం ప్రారంభిస్తుంది. ఇంతకాలం నేనేదైతే పొందలేదో అది పొందుకోవటానికి నా హృదయంలో అడ్డుగా ఉన్న పాపాన్ని బయటికి తీసివేస్తుంది. తీసివేసి నన్ను జ్యేష్ఠునిగా చేస్తుంది, నన్ను క్రొత్తవానిగా చేస్తుంది, నన్ను వాక్యానుసారమైన వ్యక్తినిగా మారుస్తుంది.
నన్ను వాక్యానుసారమైన వ్యక్తిగా మారుస్తుంది. దేవుని బిడ్డలు గమనించాలి. నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఈ దుఃఖం, నాకెందుకు ఈ జబ్బు, నాకే ఎందుకు ఈ పేదరికం, నా కుటుంబంలోనే ఎందుకు ఈ కలవరాలు? ఎన్నో పర్యాలు నన్ను నేను శపించుకున్న రోజులు ఉన్నాయి. నేను ఎందుకు బ్రతకాలి, సేవలేకొచ్చి ఏం ప్రయోజనం అని నన్ను నేను శపించుకొని చనిపోతే బాగుండు, నేను లేకపోతే బాగుండు అని శపించుకున్న రోజులు ఉన్నాయి. నా దేవుడు నాకు తెలియపరిచిన సత్యం, నీవు వాక్యానికి చోటివు. శాపము కానీ, రోగము కానీ, పాపము కానీ, దోషము కానీ ఏవి నీ వద్ద ఉండకుండా అవి తొలగించబడతాయి. వాక్యము నీ లోపల పనిచేయడం ప్రారంభిస్తుంది. నీవు క్రొత్త వ్యక్తిగా మార్చబడతావు. యేసు ప్రభు నిన్ను కన్న రీతిగా వాక్యము చేత నీవు కనబడతావు. కంటది వాక్యం నిన్ను. అప్పుడు వాక్యం నీకు తల్లి, వాక్యానికి నీవు బిడ్డవైతావు. వాక్యానికి ఎప్పుడు బిడ్డవైతావో ఈ పనికిరానివన్నీ కూడా నీ నుండి దూరమైపోతుంది. వాక్యము చాలా గొప్పది, వాక్యము చాలా గొప్పది. బైబిల్ వాక్యాన్ని గురించి ఎన్నో విషయాలు చెప్తాది. భక్తుడు దావీదు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, ఒక టార్చ్ లైట్ లాంటిది. వాక్యాన్ని గురించి భక్తులు ఈ రీతిగా సెలవిస్తారు. దేవుని యొక్క వాక్యం, యవనస్తుడా నీవు బలవంతుడివి, నీవు నీ దేవుని వాక్యం నీలో నిలిచి ఉంది కాబట్టి నీవు దుష్టుని జయించి ఉన్నావు. సాతానుని జయించే శక్తి నా లోపటున్న వాక్యం నాకు ప్రసాదిస్తుంది. దుష్ట మార్గాల్లో నన్ను నడిపించదు, దుష్టులతో సాంగత్యం చేయనివ్వదు, దుష్టకరమైన మాటలు నా నోట రానివ్వదు. వాక్యం నాలో నిలిచి ఉంటే, వాక్యము నేను బోధిస్తున్నానని మీరు అనుకుంటారు. నా వద్ద నుండి వాక్యము బయలు వెడలినప్పుడు మీ దగ్గరికి తీసుకొచ్చేది దేవుని ఆత్మ. ఆ ఆత్మ వాక్యాన్ని తీసుకొచ్చి మీ హృదయాన్ని తడుతూ ఉంటుంది. ఎందుకో తెలుసా? ఆత్మ హృదయాన్ని ఎందుకు తడుతుందంటే, ఒక వ్యక్తి హృదయాన్ని తెరుస్తూనే పరిశుద్ధ ఆత్మ దేవుడు ఆ వాక్యాన్ని మీ హృదయంలో ఉంచుతాడు. నీ లోపటున్న పాపాన్ని పరిశుద్ధాత్మ దేవుడు బయటికి లాగేస్తాడు.
వాక్యం నీకు తల్లి అయిపోతుంది, వాక్యానికి నువ్వు బిడ్డవైపోతావు. చూడండి, గమనించాల్సింది, ధనవంతునింట్లో పుట్టినవాడు ధనవంతుడైనట్టు, పేదవానింట్లో పుట్టినవాడు పేదవాడైనట్టు, రాజుల ఇంట్లో పుట్టినవాడు రాజైనట్టు, వాక్యము ద్వారా పుట్టినవాడు పరిశుద్ధుడైపోతాడు. మనల్ని దేవుడు ఎలాగా విమోచిస్తాడు? యాకోబు అంటాడు, లేవి షిమ్యోను నా కొడుకులే, వారిద్దరూ సహోదరులు, వారి ఖడ్గము బలత్కారము, నా ప్రాణము వారి ఆలోచన, నా ప్రాణమ వారి ఆలోచనల్లో చేరద్దు, నా ఘనమ వారి సంగముతో కలుసుకొనవద్దు. వారు కోపం వచ్చి మనుషులను చంపేస్తారు, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరుములను తెగ్గొట్టేస్తారు. వారి కోపం మహావేంద్రమైనది. లేవి షిమ్యోన్. లేవి అంటే హత్తుకొనుట అని అర్థం, షిమ్యోను అంటే ఆలకించువాడు అని అర్థం. మనము దేవుని హత్తుకునేవారుగా ఉండాలి, దేవుని మాట ఆలకించేవారుగా ఉండాలి. కొంచెం సౌండ్ పెట్టిన ఆయన దేవుని మాట ఆలకించే బిడ్డలుగా ఉండాలి. చాలా పర్యాయాలు మనము దేవుని హత్తుకోలేదు, పనికిరాని వాళ్లతో హత్తుకున్నాం, ప్రయోజనం లేని వారితో హత్తుకున్నాం. దేవుని ఎదుట పవిత్రంగా జీవించే బిడ్డలతో హత్తుకొని జీవించాలి. వీడు వ్యర్థుడు అని తెలిసి కూడా వాళ్ళని మనం హత్తుకుంటాం. వీడు అప్రయోజకుడు అని తెలిసి కూడా వారిని హత్తుకుంటాం. నేను హాస్టల్లో చదువుకున్నాను. మేము చాలా పేదవాళ్ళం. హాస్టల్లో చదివేటప్పుడు ఒకనికి గజ్జి వచ్చిందంటే మొత్తం అందరికీ గజ్జి వచ్చేస్తుంది. అందరూ వీణ వాయించుకుంటూ ఉంటారు. అంటారు, రే నీకు గజ్జి వచ్చిందా, ఎక్కడొచ్చింది, చేయబట్టు చేయబట్టు. చేయి చూస్తే చిన్న చిన్న గుల్లలు. అది చిన్న గుల్లే కానీ దొరత బ్రహ్మాండము. రాత్రి పగలు గోకి సావాల. మా వార్డెన్ గారు అంటారు, థూ స్నానం సరిగా చేసి సావండి, లైఫ్ బాయ్ సబ్బు వాడండి, ఆ డెటాల్ సబ్బు వాడండి. ఎన్ని సబ్బులు వాడినా అందరికీ ఉంది కదా, వీడికి మానితే వాడికి మాందు కదా. ఈ అందరికీ మానే లోపల సంవత్సరమే గడిచిపోతుంది. ఈ సంవత్సరం లోపల గోకి గోకి చచ్చిపోతాం. ఏడబడితే ఆడ సరాయిలు కానీ సొక్కాయలు కానీ గోకటిమే. దేన్నైనా భరించవచ్చు కానీ దురదను భరించలేం. అది వచ్చిందంటే మన ప్రాణం మనకు తెలియకుండానే మన చేతి నాటికి పంపి గోకి గోకి సస్తా ఉండే. ఎదుటోడంటాడు, ఏరా అట్లా గోకుతాను, బే ఊరికేనే అంటాడు. లే ఊరికే కాదు, గజ్జి వచ్చి చాలా డేంజరస్ డిసీజ్ అది. దయచేసి గమనించాల్సింది. నాకు ఆ చిన్నతనం తలంచుకుంటే చాలా నవ్వు వస్తుంది. ఎందుకంటే ఎవరున్నా కూడా సిగ్గుపడేలా గోకుతూ ఉండేదే. అది గోకితే ఎంత సంతోషమో. దయచేసి మీకెవరికైనా గజ్జి వచ్చిందా? చెప్పరు మీరు దొంగోళ్ళు. గజ్జి అనేది సర్వసాధారణమైన వ్యాధి, అందరికీ వస్తుంది. అది నాకు రాదు అనే దానికి లేదు. ఎందుకు? మనకు చర్మం ఉంది కాబట్టి. ఎంతమందికి చర్మం ఉంది? అదే కదా. ఆ చర్మం ఉంది కాబట్టి అందరికీ వస్తుంది. మీరు అడగచ్చు, మీ భార్యకు వచ్చిందా అని. వచ్చి ఉంటుంది. మీ కొడుకు వచ్చిందా? వచ్చి ఉంటుంది. మీ కూతుర్లకి వచ్చి ఉంటుంది. వాళ్ళేం దేవదూతలా? మనుషులే కదా. కాబట్టి అందరికీ వచ్చి ఉంటుంది. అది రానివాడు నిజంగా చాలా గొప్పోడు. దేవునికి స్తోత్రం.